మీకు కామెంటేటర్గా ఎట్లా అవకాశం వచ్చిందన్న?
నేను ఆడిషన్ ఇచ్చాను.
ఆహా, అంటే మీకు
నాకు ఒకళ్ళు ఒక మేనేజర్ కుషాల్ అనేసి నా ఫ్రెండ్ ఉన్నాడు. తర్వాత ఇప్పుడు జియోలో పనిచేస్తున్నారు వెంకట్ అనేసి. ఆయన అప్పుడు మాకు స్టార్ స్పోర్ట్స్లో he was our content అంటే ప్రొడ్యూసర్, మెయిన్ ప్రొడ్యూసర్ అనమాట. సో వెంకట్ కుషాల్ని అడిగితే, వెంకట్ బ్రో కుషాల్ నన్ను అడిగితే నేను ఆడిషన్ ఇమ్మంటే ఇచ్చాను. కానీ నేను చాలా ఫ్రాంక్గా చెప్పాను, I'm not well versed with it, so సరిగ్గా చేయలేకపోవచ్చు, బట్ అడిగారు కాబట్టి ఇస్తానని చెప్పి, అదే మనకు ఒక డిసిప్లిన్ ఒక యాటిట్యూడ్ ఉంటుంది కదా, దాన్ని మెయింటైన్ చేసి చేశాను.
డిసిప్లిన్ అది.
నాకు బాంబే నుంచి కాల్ వచ్చింది.
కాల్.
వెంకట్ గారు, నేను గారు అంటున్నా కానీ యాక్చువల్లీ డార్లింగ్ డార్లింగ్ అని పిలుచుకుంటాం, అంత క్లోజ్ అయిపోయాం, because he's my teacher Venkat.
డాలే. Wow!
ఎందుకంటే నాకు నాలో లేని ఒక విషయాన్ని నీలో ఇది ఉంది అని చెప్పి నువ్వు చేయగలవు అని చెప్పి నన్ను సపోర్ట్ చేసి ఒక మాక్ షూట్ చేసి ఆ నెక్స్ట్ ఇమ్మీడియట్లీ నన్ను ఐపీఎల్ లైవ్ షోలో కూర్చోపెట్టేశారు. నేను మిస్టేక్స్ కూడా చేశాను ఆ లైవ్లో. మిస్టేక్స్ జరుగుతున్నాయి, ఫంబుల్ అవుతున్నాను, మాటలు తడబడుతున్నాయి, ఆన్ కౌంట్ బ్రేక్కి వెళ్ళాలి అంటే డైరెక్టర్ ఫైవ్ ఫోర్ త్రీ అని చెప్పి చెవు ఒక పక్క మాట్లాడుతుంటారు, ఇంకో పక్క చెవులో ఈపీలో డైరెక్టర్ వాయిస్ వస్తుంటుంది, అదే ఈపీలో ప్రొడ్యూసర్ వాయిస్ వస్తూ ఉంటుంది వెంకట్ బ్రోది.
చెప్తూ ఉంటారు.
Throw to break throw to break అంటుంటారు. అసలు ఇంత గోలలో మనం అంత చాలా కామ్గా, so let's take a small break and will meet right after the break and talk అనుకుంటూ దాని అంత అలాంటి మిస్టేక్స్ జరిగినా కూడా నన్ను సపోర్ట్ చేసి ఫస్ట్ డే అండి అవును తప్పులు జరుగుతాయి హీల్ చెప్పి నన్ను సపోర్ట్ చేసి నన్ను బాగా నేర్ నాకు బాగా నేర్పించాడు. అందుకే I I genuinely అదేంటి I treat him like a teacher. Every teachers డేకి నేను happy teachers day, thank you for, ఎందుకంటే నేను అక్కడ కాన్ఫిడెంట్గా చేయబట్టే నాకు ఎంత కాన్ఫిడెన్స్ వచ్చిందంటే నా స్కిల్ మీద నాకు when I was offered Dhee నేను భయపడకుండా చేశాను వెళ్ళి. I could own the stage, I could అంటే సి డెఫినెట్లీ కంపారిజన్ అనేది వస్తుంది, బట్ స్టిల్ నేను ధైర్యంగా చేయడానికి కారణం అక్కడ నేర్చుకుని వచ్చిన ఇది, and of course team support.
హ్మ్. వస్తుంది.
So అక్కడ వెంకట్ నన్ను సపోర్ట్ చేయటం, ఆ తర్వాత ఉన్న మిగతా ప్రొడ ప్రొడ్యూసర్స్ టీం ఉన్నారు, మహేష్ అని ఉన్నాడు, తను కూడా బాగా సపోర్ట్ చేశాడు నన్ను.
హుహు.
తర్వాత సాయి అని ఇంకొకటి, ఆ తర్వాత కొత్త కొత్త ప్రొడ్యూసర్స్ యాడ్ అవుతూ వచ్చారు. బట్ ఇనీషియల్గా నేను అప్పుడు ఉన్నప్పుడు వెంకట్ బ్రో తీసుకొచ్చి నమ్మి చేయటం, ఆ తర్వాత వచ్చిన మహేష్ వాళ్ళు కానీ వీళ్ళందరూ నన్ను సాయి వాళ్ళు బాగా సపోర్ట్ చేయడంతో చేశాను. సో ఇది ఎందుకు చెప్పాను, ఎలా వచ్చింది అవకాశం అంటే వాళ్ళు పిలవటం వల్ల వచ్చింది. పిలిచి ఆడిషన్ ఆడిషన్ అడిగితే నేను ఏదైతే అటెంప్ట్ ఇచ్చానో, నేనేంటి ఆడిషన్ ఇవ్వటం ఏంటి అనలేదో, వాళ్ళకి యాటిట్యూడ్ నచ్చి ఓకే వీడికి మెల్లిగా మనం చెప్పి నేర్పిస్తే చేయగలడని నమ్మి నాతో చేయించారు.
<chuckles> అటెంప్ట్. <clears throat> అనేది చేయగలుగుతారు. వావ్!
So thanks to Venkat for that.
అన్న అంటే ఆహ్, మ- మంచి క్రికెట్ సంబంధించి కామెంటేటింగ్ చేయడం అనేది మామూలు విషయం కాదు.
అవును, it's a big thing.
ఆహ్, బిగ్ పెద్ద టాస్క్ అది.
ఎందుకు అవును.
ఆహ్, మీకు క్రికెట్ అంటే చాలా ఇష్టమా?
నాకు క్రి క్రికెట్ అంటే చాలా ఇష్టం.
చిన్నప్పటి నుంచి అంటే ఆబ్వియస్లీ కామెంటేటర్గా చేయాలంటే దాని మీద గ్రిప్ కూడా అంతే ఉండాలి కదా!
అంటే నాకు నాకు అంత గ్రిప్ లేదు. క్రికెట్ అంటే ఇష్టం కానీ నాకు టెక్నికల్గా అంత డీప్ టెక్నికల్ అనాలిసిస్ చేసే నాకన్నా చా నాకు అసలు నాకు తెలిసిన చాలా తక్కువ.
హుహు.
అంటే ఇప్పుడంటే ఆబ్వియస్లీ అదే దీంట్లో day in and day out ఉంటాం కాబట్టి ఓకే, కానీ బట్ ఇంకా టెక్నికల్గా అనాలిసిస్ చేసేవాళ్ళు చాలా ఉంటారు.
డే అండ్
అండ్ మా ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో, ఎక్స్ క్రికెటర్స్గా ఆడిన వాళ్ళు, ఐపీఎల్కి ఆడిన వాళ్ళు, ఇప్పుడు ఈ సీజన్ ఆఫ్ ఐపీఎల్లో మనతో పాటు Ambati Rayudu is doing it.
హుహుహు.
Ambati Rayudu గారు చేస్తున్నారు, చెన్నైకి ఆడారు, అదే చెన్నై సూపర్ కింగ్స్కి ఆడిన అంబటి రాయుడు గారు. ఇప్పుడు ఆయన కామెంటరీ చేస్తున్నప్పుడు వాళ్ళ అనాలిసిస్ యాజ్ ప్లేయర్స్గా వాళ్ళు ఫీల్డ్లో నిల్చుని వాళ్ళ అనాలిసిస్ ఏదైతే ఉంటుందో, ఇప్పుడు వాళ్ళు ఇక్కడ ఉండి వా వాళ్ళకి అవతల ప్లేయర్లో వాడి మైండ్ సెట్ ఇప్పుడు ఏమై ఉండొచ్చు అని కూడా వీళ్ళు డిస్కస్ చేయగలుగుతారు.
అనాలిసిస్. బాబోయ్!
సో అందుకే లాస్ట్ బాల్స్ ఉన్నప్పుడు సరదాగా కమెంటేటర్స్, సో చెప్పండి ఇప్పుడు షార్ట్ బాల్ వేస్తాడా, లేదంటే బౌన్సర్ అటెంప్ట్ చేస్తాడా, యార్కర్ వేస్తాడా, what is your guess అని అడుగుతారు. అప్పుడు ఇంకో కమెంటేటర్ చెప్తారు, నా గెస్ పరంగా క్యాప్ట క్యాప్టెన్ ఏం చేస్తాడు, ఫీల్డింగ్ సెట్ చేస్తాడు లాస్ట్ బాల్ రన్స్ ఏదో చేయడానికి.
వాయమ్మ!
ఈ ఫీల్డ్ సెట్ పరంగా నాకు ఎందుకో ఒక బౌన్సర్ వేయడానికి ట్రై చేస్తాడు, ఎందుకంటే ఈ పలానా బ్యాట్స్మెన్కి బౌన్సర్తో ఇబ్బంది పడతారు కాబట్టి తను పుల్ చేయడానికి ట్రై చేస్తాడు, అది క్యాచ్ వెళ్తుంది అటు పక్క అని ఇంత అనాలిసిస్ చేసేయగలుగుతారు వాళ్ళు.
వాయమ్మ!
అండ్ అలా జరిగిన సందర్భాలు ఉంటాయి.
హుహుహుహుహు.
సో వాళ్ళ ఎక్స్పర్టీస్ వేరు, మనం ఏంటంటే యాజ్ ప్రజెంటర్స్గా వీళ్ళల్లో ఉన్న ఎక్స్పర్టీస్ మన ఆడియన్స్కి అర్థమయ్యేదానికి ఒక బ్రిడ్జ్గా మనం దాన్ని కరెక్ట్గా తీసుకెళ్ళటం అనేది కావాలి.
కరెక్ట్‌గా తీసుకెళ్ళటం.
And I think I'm doing it good.
Good.
అందుకే ఫైవ్ ఇయర్స్గా నేను ఆ స్పోర్ట్స్ ఫీల్డ్లో I able to survive. అని పెద్ద మ్యాటర్ కదా, Star Sports is a huge huge channel and అందరు ఇష్టపడేటువంటి ఐపీఎల్, మొన్న వరల్డ్ కప్ చేసాము, పెద్ద మ్యాచెస్.
సర్వే అయితున్నారు. యెస్ అన్న. చాలా పెద్దది.